BRS party working president KTR ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి rythu deeksha చేపట్టారు. అయితే rythu deeksha కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి jogu ramanna ఆధ్వర్యంలో ఇక్కడ చేపట్టారు. అయితే రైతులకు ఇచ్చిన హామీలు ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మరి వారు రైతులకు ఏం చేస్తామని చెప్పారు, మరి మీరు చేస్తున్న డిమాండ్ ఏంటి సార్?
మేము చేసే డిమాండ్ కాదు, వాళ్ళు ఎన్నికలప్పుడు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ప్రధానమైన అంశం, మేము 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తే 2 లక్షల రుణమాఫీ సోనియా గాంధీ పుట్టినరోజు కానుకగా డిసెంబర్ 9 నాడే 2 లక్షలు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఈ రోజు వరకు చేయలేదు కాబట్టి దాన్ని తక్షణమే 2 లక్షలు తీసుకున్న రుణం తీసుకున్న రైతాంగానికి కూడా మరి ఇలా రుణమాఫీ చేయాలని చెప్పి మా మొదటి డిమాండు. రెండో డిమాండ్ ఏదైతే ఉన్నదో, నువ్వు ఇలా 15,000 రూపాయలు ఎకరానికి rythu భరోసా అన్నావు, కానీ ఇప్పటి వరకు రైతు భరోసా పథకమే అమలు చేయలేదు. కాబట్టి నువ్వు rythu భరోసా పథకంతో ఇలా rythu bandhu ఇస్తలేవు, rythu bandhu ఆపేసినావు, 5 ఎకరాలకు ఇచ్చినామని చెప్పి చేతులు దులుపుకుంటా ఉన్నావు, 5 ఎకరాల రైతులకు కూడా ఇవ్వలేదు, ఇంకా చాలామంది ఉన్నారు. కానీ నీ rythu భరోసా ఏమైంది? 15,000 రూపాయలు ఎకరానికి ఎప్పటి నుంచి ఇస్తావో ఖచ్చితంగా ప్రకటన చేసి అది కూడా తొందరలో అమలు చేయాలని ఒకటి, 24 గంటల కరెంటు రైతులకు నిరంతరంగా కొనసాగించాలని చెప్పి మూడో డిమాండు. ఇలా ఈ రకంగా మరి ఇలా వడగండ్ల వర్షము, ఇలా ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతాంగం అయితే పంటలు నష్టపోయినాయో, ప్రకృతి వైపరీత్యం కూడా కాదు, ఇది కరువు కూడా కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. కాంగ్రెస్ అసమర్థత ప్రభుత్వం వల్లనే ఇలా కరువు వచ్చింది. నీళ్లు ఉండి నీళ్లు వదలలేకపోయినరు, కరెంట్ ఉండి కరెంట్ ఇవ్వలేకపోతా ఉన్నారు. కాబట్టి ఇలా రెండుటి వల్ల ఈరోజు పంటలు నష్టపోయినాయి, ఎండిపోయినాయి. దానికి కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా ఇలా మా kcr గారు అయితే రైతు పోరుబాట పట్టిండో దానికి అనుగుణంగానే ఈరోజు మేము డిమాండ్ చేస్తాం.
అందరు కూడా పార్టీ కార్యాలయానికి రావాల్సింది మనం చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న వేళ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్ కోరుకుంటుంది.
అన్ని భోజనాలు ఏర్పాట్లు అయినాయి కాబట్టి భోజనాలు చేసి
మరి మరొక వైపు ఏమో బీఆర్ఎస్ నేతలు పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి, బీజేపీలోకి చేరుతా ఉన్నారు. మరి ఇదివరకే కేకే కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, తర్వాత రంజిత్ రెడ్డి, దానం నాగేందర్, మరి వీరందరూ కూడా వెళ్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే దీన్ని బట్టి మీకేం అర్థమవుతుంది? మా రంజిత్ రెడ్డి పోయినా, దానం నాగేందర్ పోయినా, ఇంకెవరు పోయినా వారికి దిక్కులేరు. ఒకటి, వీళ్ళకి ఎప్పుడు పవర్లు కాల, వీళ్ళ సంపాదించినటువంటి డబ్బును అక్రమంగా సంపాదించిన ఆస్తుల్ని ఏ రకంగా కాపాడుకోవాలని చెప్పి ఇలా పార్టీలు మారిండ్రు.
ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు అందరికీ.
వాళ్ళకు కూడా ఎవరు దిక్కులేకనే ఈరోజు మరి ఇలా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ మా పార్టీ నుంచి తీసుకొని టికెట్ ఇస్తున్నంటే ఆ పార్టీ ఎంత మరి దిగజారిందో, ఆ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో ఏముందో దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది. ఎవరైతే పార్టీ విడిచినటువంటి దొంగలని మేమే చెప్తున్నాం, ఇలా ఇక ఉల్లిగడ్డ చెడిపోయిన ఉల్లిగడ్డతో సమానం. ఇలా ఒక్క ఉల్లిగడ్డ చెడిపోతే మా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఖరాబ్ చేస్తారని చెప్పి మేమే ఆ ఉల్లిగడ్డను తీసి బయటపడేసినాం. మా శని కూడా పోయింది. మాకు ఇలా వాళ్ళటువంటి నాయకులతోటే శని ఉండే, మా శని కూడా పూర కడుక్కున్నట్టు కూడా జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి తుక్కుగూడ సభ గురించి మీరేం చెప్తారు?
వాళ్ళు తుక్కు కూడా పెట్టుకున్నా, తొక్కు కూడా పెట్టుకున్నా వాళ్ళు తొక్కుతాం ఖాయం. ఇలా కాంగ్రెస్ పార్టీని, భారతీయ జనతా పార్టీని బీఆర్ఎస్ పార్టీ తొక్కుతుంది, తొక్కేస్తుంది. నీ తొక్కు కూడతోటే ఇప్పుడు ఇలా ఒకటే, ఇలా మీరు rythu deeksha ద్వారా చూశారు కదా, రైతులు రెడీ ఉన్నారు. ఇలా ఆ తొక్కు కూడా మీటింగ్ ఏమైనా రేపు రైతులు, రైతు కూలీలు, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, బీజేపీని తొక్కటానికే సిద్ధంగా ఉన్నారు, తొక్కేస్తారు. నీ తొక్కు కూడా సభ అయిన తర్వాత గ్రామాలకు రండి, ఒక్కొక్క కాంగ్రెస్ బీజేపీ నాయకుని బట్టలు విడిచి తంతరు.
ఇది మొత్తం మీద మాజీ మంత్రి jogu ramanna చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క rythu deeksha పేరిట మరి నిర్వహించినటువంటి కార్యక్రమంలో మంత్రి jogu ramanna మరి ప్రజలను ఉద్దేశించి, రైతులను ఉద్దేశించి అయితే చెప్పడం జరిగింది. అయితే తమ పార్టీలో ఎవరున్నా ఎవరు లేకపోయినా మాత్రం తమ వెంట మాత్రం రైతులు, మా రైతుల వెంట తాము ఉంటామని చెప్పేసి అయితే మాజీ మంత్రి jogu ramanna చెప్తున్నటువంటి పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.